జయ శ్రీమన్నారాయణ. ఈరోజు 336వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే షష్టాంశః సప్తమోధ్యాయః. కేశీ ధ్వజేన ఆత్మ విద్యోపదేశః. నిన్నటి భాగమునకు కొనసాగింపుగా త్రివిధా భావనా భూపా విశ్వమేతన్నిబోధతాం బ్రహ్మాఖ్యా కర్మ సంజ్ఞా చ తథా చైవోభయాత్మిక. ఈ ప్రపంచము మూడు విధములైన భావము కలదిగా తెలియము. బ్రహ్మభావన, కర్మభావన, ఉభయభావన అని. విష్ణు చిత్తీయ వ్యాఖ్య త్రివిధేతి అనంతరోక్తం మూర్తామూర్తాత్మకమే తద్విశ్వం త్రివిధా భావన భావనాత్రయాత్మకమిత్యర్థః. తాం భావనాం నిబోధ బ్రహ్మాఖ్యేత్యాది బ్రహ్మకర్మాది విషయతయా బ్రహ్మా దివ్యపదేశః. విష్ణు చిత్తీయ వ్యాఖ్య త్రివిధాని. తర్వాత చెప్పబడిన మూర్త అమూర్తాత్మకమైన ఈ విశ్వము త్రివిధ భావన అనగా భావనాత్రయాత్మకము అని అర్థము. ఆ భావనను తెలుసుకో. బ్రహ్మాఖ్య ఇత్యాది బ్రహ్మకర్మాది విషయమునగాన బ్రహ్మ దివ్య ఉపదేశము. కర్మభావాత్మిక హ్యేకా బ్రహ్మభావాత్మికా పరా ఉభయాత్మిక తదైవాన్యా త్రివిధా భావభావన. ఒకటి కర్మ భావనాత్మిక, రెండవది బ్రహ్మ భావాత్మిక, ఇంకొకటి ఉభయాత్మిక. ఇట్లు భావ భావన త్రివిధ. విష్ణుచిత్తీయ వ్యాఖ్య ఏతదేవాహ కర్మ భావాత్మికేతి భావభావనా భావో మనోవ్యాపార భావేన భావనా భావభావన భావః పదార్థో వా. విష్ణు చిత్తీయ వ్యాఖ్య దీనినే చెప్పుచున్నారు కర్మభావనాత్మిక అని. భావభావన భావము అనగా మనోవ్యాపారము, భావేన భావనా భావ భవన అని సమాసము. భావము అనగా పదార్థము అని చెప్పవచ్చును. సనందనాదయో ఏతు బ్రహ్మ భావనయాయుతాః కర్మభావనయా చాన్యే దేవాద్యాః స్థావరాశ్చర. సనందనాదులు బ్రహ్మభావన కలవారు, ఇక దేవతల నుండి స్థావరముల వరకు కర్మభావన కలవారు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య కేషాం కా భావనేత్యత్రాహ సనందనాదాయ ఇతి. స్థావరావరః స్థావరాచరమా స్థావరాణాం హిమవదానీం వదాదీనాం హి కర్మస్వధికారకః శ్రూయతే. బిల్వామార్ధాంగికా హ్యాద్యా కిరీడంతో త్యోషయధయः సదేతి చ.
విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదము. ఎవరెవరికి ఏ ఏ భావనలో చెప్పుచున్నారు? సనందనాదాయ అని, స్థావరావర అనగా స్థావరములు చివరివి అని. స్థావరములైన హిమవదాదులకు కర్మలయందు అధికారము వినబడుచున్నది. బిల్వములు మార్దంగికములు అను ఓషధులు ఎప్పుడు క్రీడించుచున్నవి అని. హిరణ్యగర్భాదిషు చ బ్రహ్మకర్మాత్మికా ద్విధా బోధాధికారయుక్తేషు విద్యతే భావభావన. హిరణ్యగర్భాదులలో బ్రహ్మకర్మాత్మిక భావన ఉన్నది, రెండు విధములుగా ఉన్నది. ఇక బోధాధికారము గలవారి యందు భావభావన ఉన్నది. విష్ణుచిత్తీయ వ్యాఖ్య హిరణ్యగర్భాదిష్వతి సంసారదశాయ అధికారబోధయుక్తేషు భావనాత్రయాన్వయ ఇత్యాహ బోధాధికారేతి అధికారో నామ మత్ఫలసాధనత్వాత్ మదర్థమిదం కర్మేతి కర్మణ్వైశ్వర్యబోధః. విష్ణుచిత్తీయ వ్యాఖ్యకు అనువాదము. హిరణ్యగర్భాదిషు అని సంసారదశయందు అధికార బోధకల వారి యందు భావనాత్రయాన్వయము అనుచున్నారు. బోధాధికార అని అధికారమనగా నాకు ఫలము ప్రధానముగాన ఈ కర్మ నా కొరకు అని కర్మయందు ఐశ్వర్యబోధ. అక్షీణేషు సమస్తేషు విశేషజ్ఞానకర్మసు విశ్వమే తత్పరం చాన్యత్ భేదభిన్నదృశాం నృణాం. విశేష జ్ఞాన కర్మలన్నీ క్షీణములు కానప్పుడు భేదముతో భిన్న దృష్టి కలవారికి ఈ ప్రపంచము ఇతరము పరము. విష్ణుచిత్తీయ వ్యాఖ్య విశ్వమేతదుక్తమర్థరూపం విశేషజ్ఞానకర్మ స్వక్షీణేష్విత్యాహ అక్షీణేష్వితి. విశేషజ్ఞానం దేవమనుష్యాదిభేద భిన్న తయాత్మానుసంధానం తత్తభిమానానురూపం కర్మ విశేషకర్మ అధపరాఖ్యాం మూర్తరూపమహా మాహ పరం చాన్యతిద్యా ఇత్యాదినా పరమాత్మన ఇత్యంతేన భేదభిన్నదృశామితి. పంచమ్యర్థే షష్ఠీయే పూర్వశ్లోకే అక్షీణ సమస్త విశేషజ్ఞానకర్మణా ఉక్తాః తేభ్యో భేదభిన్నభృభ్యో బ్రహ్మననకాదిభ్యోన్యత్ తత్పరాఖ్యం. విష్ణుచిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. ఈ ప్రపంచము పైన చెప్పబడిన అర్ధరూపమైనది విశేష జ్ఞానకర్మలు క్షీణములు కానప్పుడు అని అనుచున్నారు. అక్షీణేషు అని విశేష జ్ఞానము దేవమనుష్యాది భేదముతో భిన్నము కాన ఆత్మానుసంధానము ఆయా అభిమానములకు అనురూపముగా చేయు కర్మ విశేష కర్మ. ఇక పరమమనబడు మూర్తరూపమును చెప్పుచున్నారు. పరం చాన్యతిత్యాదినా పరమాత్మక ఇతి అంతముతో భేద భిన్న దృశామితి. పంచమ్యర్థే షష్ఠి పూర్వశ్లోకమున అక్షీణ సమస్త విశేష జ్ఞానకర్మలు కలవారు చెప్పబడినారు. ఆ భేదభిన్న దృష్టి కలవారు బ్రహ్మసనాదుల కంటే ఇతరమైనది పరమ అనబడుచున్నది. సశేషము. జై శ్రీమన్నారాయణ.